హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా కొద్దిగా థ్రాట్ ఇన్ఫెక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఇంకా టిఫిన్ అయితే తింటున్నానండి, దోశ వేసుకొని. మరీ పొద్దునేం కాదండి, అరౌండ్ ఒక nine thirty quarter to ten అవుతుంది అనుకుంటా టిఫిన్ అయితే చేస్తున్నాను. బయట చల్లగాలి వస్తుంటే సరే అని చల్లగాలికి కూర్చొని తింటున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇదిగోండి కిచెన్లోకి వచ్చాను. ఈరోజు అయితే వంట మరీ ఎక్కువగా లేదండి, ఒకటే కర్రీ వండుతున్నాను. మా వారు మా కన్నయ్య ఇద్దరు కూడా వేరే ఫంక్షన్కి వెళ్ళారు. సరే మా ముగ్గురికే కదా అనేసి సొరకాయ అయితే వండుతున్నానండి, లేత సొరకాయ. ఇంకా ఎర్రకారం వేయకుండా మొత్తం పచ్చిమిర్చితోనే సొరకాయ అయితే వండుతున్నాను. లేత సొరకాయ పచ్చిమిర్చి వేసి వండితే చాలా టేస్ట్ ఉంటుంది అసలు. ఇంకా అదైతే ఊరికనే ఉడికిపోతుందండి. మీరు మొన్న ఫ్రిడ్జ్ సరే ఫ్రిడ్జ్ టూర్ వీడియోలో చూసే ఉంటారు సొరకాయ ఎంత సన్నగా లేతగా ఉందో అసలు. ఇంకా జీలకర్ర ఆవాలు, పప్పు దినుసులు, పచ్చిమిర్చీలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే ఆ ఆయిల్కి అనేది స్పైసీనెస్ పడుతుంది అనమాట. అందుకోసమని ముందు పచ్చిమిర్చీలు వేసి ఫ్రై చేసి తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ అయితే వేసిన. ఇంకా అవి గోలే వరకు అనేసి ఒక టమాటా కోస్తున్నా. ఒకటే టమాటా ఒక ఉల్లిగడ్డతోని ఒక సొరకాయ అయితే ఇవాళ వండుతున్నానండి నేను. ఇంకా అట్లాగే నేను ఏమేం చేస్తున్నానో డైలీ వ్లాగ్స్ అయితే మన ఛానల్లో వస్తాయి కదా, అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సొరకాయ అయితే అందరికీ ఆల్మోస్ట్ వండడం వచ్చు, కానీ ఎన్నో రకాలు కూడా వండుకోవచ్చండి. మనం వంటలు ఎప్పుడు ఒకే రకంగా ఉండం కదా. ఇంకా నేనైతే ఇదిగోండి ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అందులోనే అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలను అయితే ఇందులో వేస్తున్నాను. నేను ఇంకా కిచెన్లోకి వచ్చే వరకే మా పిల్లలు సొరకాయ ముక్కల్ని కట్ చేసి రెడీగా పెట్టారు. లేకపోతే నేను ఆ సొరకాయ పీల్ చేసి కట్ చేసేది కూడా అవి వీడియో తీసేదాన్ని. ఇంకా ఇదిగోండి సొరకాయలు ఇట్లా వేయంగానే ఇట్లా ఉమ్మగిల్లి అందులో ఉన్న నీళ్ళతోనే మనము వండేయచ్చు అనమాట. మంచిగా నీళ్ళు ఊరుతాయి అనమాట. ఇంకా ఇట్లా సొరకాయ వేసి పప్పులో వేయంగానే వెంటనే సాల్ట్ వేసామంటే ఇంకా నీళ్ళు ఊరుతాయి అనమాట సొరకాయలో. ఇంకా అట్లాగే ఇదిగోండి టమాటా కూడా వేసేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఇంక ఇందులో ఎర్రకారం వేయట్లేదండి, నేను ఆ సొరకాయకు సరిపడా పచ్చిమిర్చీలు అయితే వేసిన. ఇంకా దీంట్లోనే ఇప్పుడు పెసరపప్పు ఒక గంట ముందే నానబెట్టుకున్నా నేను, అదైతే ఇందులో వేసేస్తున్నాను. సొరకాయలో పెసరపప్పు వేసి వండితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంకా వేరే నీళ్ళు కూడా ఏం వేయక్కర్లేదు. మనము సన్నటి మంట మీద ఇట్లాగా పెట్టేసినాం అనుకోండి, సొరకాయ అయితే రెడీ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా సొరకాయ అయితే వండేసి లంచ్ అయితే అందరము ముగ్గురమే చేసేసినామండి. ఇంకా వాళ్ళిద్దరు ఫంక్షన్కి వెళ్ళిపోయారు. ఇంకింతే అండి, ఇందులో ఏం వేయక్కర్లేదు, కొద్దిగా ధనియాల పొడి వేస్తే సరిపోతుంది. ఇంకా ఇవాళ అయితే మధ్యాహ్నం మా లంచ్ అలాగా జరిగింది. తర్వాత ఇదిగోండి సాయంత్రము జొన్నలు, గోధుమలు అన్నీ తెచ్చి రెడీ చేసి పెట్టానండి. పట్టించుకొద్దామంటే అసలు నాకు వీలవ్వలేదు. టూర్కి వెళ్ళే ముందు దాకా టూర్కి వెళ్ళే హడావిడి, వచ్చిన తర్వాత హెల్త్ అప్సెట్. ఇంకా ఇదిగోండి జొన్నలు అన్నీ మిక్స్ చేశానండి నేను ఇందులో. తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు, ఇవేమో గోధుమలు అండి. గోధుమల్లో సోయాబీన్స్ ఇవి కూడా మిక్స్ చేశాను. ఇవి యాక్చువల్గా తైదలు ఎండాకాలం అంబలి కోసమని పెట్టినా కానీ ఇంక ఎండాకాలం అయిపో వస్తుంది కదా, అందుకోసమని ఇందులో సగం అందులో సగం మిక్స్ చేసేద్దాం, రొట్టెల్లోకే వస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి జొన్నల్లో మాత్రము తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు, సజ్జలు, అట్లాగే సోయాబీన్స్, అలాగే ఇప్పుడు ఇవి రాగులు. మేమైతే తెలంగాణలో తైదలు అంటామండి రాగులని. ఇంకా అందులో సగం ఇందులో సగం అయితే ఇవి మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి గోధుమల్లో కూడా మనకు multigrains అంటే ఏంటండి, అన్నీ మనం ఇంట్లోనే ఇట్లాగా మనకు నచ్చినవన్నీ మిక్స్ చేసుకోవాలి. గోధుమల్లో కూడా నేను రాగులు ఎక్కువగా మిక్స్ చేస్తాను, ఎందుకంటే చపాతీలు కంటిన్యూగా తింటే వేడి చేస్తుందండి మనకి. అట్లా వేడి చేయకుండా ఉండాలంటే ఇట్లా కంపల్సరీగా రాగులను కలుపుకుంటే మనకు వేడి చేయకుండా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే పిండి గిన్నెకి వచ్చేసానండి. ఇదిగోండి పైన రాగులు పోసాను కదా, ఇక్కడ టబ్బులో వేసి మిక్స్ చేయిస్తున్నాను అనమాట. మేము రెగ్యులర్గా వచ్చే పిండి గిర్ని ఇది. ఈ అంకుల్ అయితే చాలా బాగా పిండి పట్టిస్తాడు. ఈ పిండి గిర్ని అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా ఏళ్ళ నుంచి, నేను పుట్టక ముందు నుంచే ఉండి ఉంటుందండి. ఆల్మోస్ట్ మా వారు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే పిండి పట్టిస్తారంట. మా దగ్గరే ఇప్పుడు అంతా కాలనీలాగా అయింది కదా, ఇది పాతింటి దగ్గర ఊర్లో అనమాట. ఇంకా మా కాలనీలో ఒకటి రెండు ఉన్నా కూడా నేనైతే ఇక్కడికే వస్తాను అనమాట. ఈ అంకుల్ చాలా బాగా పట్టిస్తాడు. ఇంకా రాగానే కొద్దిసేపు అంకుల్తో కూడా ముచ్చట పెడతాను అనమాట నేను, అందుకోసమని ఇడికే వస్తాను. పక్క కరుగులాగా ఉంటుంది, అడ కూర్చొని కొద్దిసేపు అందరితో ముచ్చట్లు పెట్టుకొని అవన్నీ పట్టించుకొని వెళ్తాను అనమాట. ఇంక ఇక్కడ గ్రైండరు ఇవన్నీ కూడా ఉంటాయండి. హోటల్స్లో చిన్న చిన్నవి పిండి రన్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇక్కడే పిండి పట్టిస్తారు అనమాట. అంటే దోశ పిండి, గారె పిండి అలాంటివన్నీ ఇక్కడ గ్రైండ్ చేయిస్తారు. పెద్ద గిర్ని కాబట్టి పిండి మంచిగా పట్టుతుంది అనమాట. అందుకోసమని నేనైతే ఎక్కువగా ఉంటాయి కదా ఇక్కడికే వస్తాను అనమాట. నావి ఇప్పుడు గోధుమలు ఒక పది కిలోలు, జొన్నలు ఒక ఏడెనిమిది కిలోలు అన్నీ కలిపి బాగానే అయినాయి అనమాట. అందుకోసమని ఇంకా వీళ్ళ దగ్గరకు వచ్చాను. ఇది పెద్ద గిర్ని అనమాట. ఇక్కడైతే మంచిగా పట్టిస్తారు. ఇదిగోండి ఇట్లాగ ఇక్కడ నుంచి ఇలా డబ్బాలో పడుతుంది, ఇక్కడ నుండి మనకు మళ్ళీ క్యానుల్లో పోసిస్తారు. ఆల్మోస్ట్ ఇది అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను ఎక్కడ పట్టిస్తానో మీకు తెలియడం కోసం అని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంక ఇందులోనే ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఇది పిండి పట్టే పిండి గిర్ని ఉందా, ఈ పక్కకే మనకి అది కూడా ఉంటుందండి, కారం పొడిది కూడా ఉంటుంది అన్నమాట.
ఈ పెద్ద దాంట్లో పడితే పిండి కూడా చాలా బాగుంటుందండి. కొంచెం రవ్వ రవ్వలాగా కాకుండా మనకు జొన్న రొట్టెకి jonna Pindi అయితే కొద్దిగా దొడ్డుగా పట్టిస్తాను నేను పిండి, అదే గోధుమ పిండి అయితే మొత్తం మెత్తగా పట్టిస్తాను అనమాట. ఇంక ఇందులో ఇదిగోండి ఇది పసుపు పట్టే మిషన్ అనమాట. ఇదేమో కారం మిషన్, కారం పట్టేది. ఇవి సీజనల్లో ఓపెన్ చేస్తారు, రాత్రిపూట పడతారండి కారం అయితే, కుంటులు ఇవ్వకుండా ఉండడం కోసం. ఇవేమో గ్రైండర్స్. ఇక్కడ ఇడ్లీ పిండి, దోశ పిండిలు కూడా హోటల్ వాళ్ళు వచ్చి, చిన్న చిన్న హోటల్స్ బండ్ల మీద చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ వచ్చి పట్టించుకొని వెళ్తారనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పిండి అయితే రెడీ అయిపోతుంది, గోధుమ పిండి, jonna Pindi. నేను గోధుమల్లో గోధుమలు, రాగులు, సోయాబీన్స్ మిక్స్ చేశాను. ఇదిగోండి ఇది మెత్తగా పట్టమని చెప్పినాను అనమాట. జొన్నల్లోనేమో తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు, రాగులు, సజ్జలు, అలాగే సోయాబీన్స్ ఇవి పట్టించాను అనమాట. ఏవి ఒకటేలాగా కాకుండా multigrains లాగా ఇస్తే మనం చపాతీ తిన్నా హెల్తీగానే ఉంటుంది, అలాగే జొన్న రొట్టె తిన్నా కూడా హెల్తీగానే ఉంటుంది అనమాట. మనము పిండులు కొనుక్కొచ్చుకోవడం కంటే కూడా ఇట్లాగా పట్టించుకుంటే చాలా హెల్తీ అండి. ఒక్కరోజు మనం టైం స్పెండ్ చేసి ఇలాగ పట్టించుకున్నామంటే మనకి ఇంకా మనం తినేదాన్ని బట్టి ఎన్ని రోజులైనా వస్తుంది. నేనైతే ప్యాకెట్లు చాలా తక్కువ అసలు ప్యాకెట్లు కొనుక్క రావడం. ఎమర్జెన్సీకి ఎప్పుడైనా పిండి నిండుకుంటే ఒక ప్యాకెట్ కొనుక్కొస్తా, కానీ ఇంకా లేకపోతే నేనైతే ఇట్లాగే పిండి గిన్నెకి వెళ్ళి అన్నీ ఒకేసారి పట్టించుకొస్తానన్నమాట. ఇంకా ఇదిగోండి రాగానే ఫస్ట్ క్యాన్ల మీద మూత తీసేస్తానండి, ఎందుకంటే అది వేడివేడిగా ఉంటుంది కదా పిండి గిన్నెలో పట్టింది, అది చల్లగా అవ్వాలి, లేకపోతే ఆ వాటర్కి చెమ్మలాగా వచ్చి పిండి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకోసమని పిండి గిన్నె నుంచి రాగానే నేను అన్నీ కూడా ఇట్లా మూత తీసి పెడతాను. ఈ కవర్లో కొద్దిగా ఎక్స్ట్రా అయింది క్యాన్లల్లో పట్టంగా కూడా, అందుకోసమని కొంచెం ఉంటే అంకుల్ కవర్లలో పోసి కవర్లో పోసి ఇచ్చిండనమాట. ఇంకా అన్నీ ఇట్లాగా ఓపెన్ చేసి పెట్టాను. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ దేని దానికి ఫ్రెష్గా కొన్ని చిన్న డబ్బాల్లో తీసుకొని తర్వాత మిగిలినవి స్టోర్ రూమ్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇదిగోండి పెద్ద వాటర్ మిలన్ అయితే తెచ్చిర్రు మా వారు, కానీ అది కట్ చేస్తే లోపల తెల్లగా ఉంది. టైం అయితే ten twenty five, almost ten thirty అవ్వొస్తుందండి. మా వారు అంటున్నారు, మీ మమ్మీ ఎన్నింటికి చపాతీ చేస్తుందో టైం చూపి బేటా ఒక్కసారి అని అంటున్నారు. ఏం చేస్తానండి మరి, హాలిడేస్, పిల్లలేమో చేసినా కూడా తొందరగా తినట్లేరు అసలు, టీవీలో ముంగట కూర్చొని కథలు పడుతుంటారు. ఇంకా సరే అనేసి దెబ్బ దెబ్బ ఇంకా వాళ్ళు వాటర్ మిలన్ కట్ చేస్తుంటే నేను ఇక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చపాతీలు చేసిస్తుంటే మా ఇద్దరు పిల్లలు అయితే పెం కాలుస్తున్నారనమాట. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి, ఒక్క రొట్టె తిన్నా కూడా చాలా హెల్తీ అండి. ఇలా మనం పిండి గిన్నెలో మనమే పట్టించుకుంటే మాత్రం ఎటువంటి కల్తీ లేకుండా రొట్టెలు అయితే చాలా బాగా వస్తాయి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya sambar. బాయ్ అండి.